హాయ్ అండి, welcome to our channel Akkamma Ruchulu. బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈవినింగ్ టైంలో స్నాక్స్ ప్రిపేర్ చేసుకున్నాము. ఇది మీరు ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయమాకండి, ఎక్కడ కూడా చేయమాకండి. చేస్తే మీకు అర్థం అవుతుంది కదా, ఎక్కడ ఏమేసి ఎలా ప్రిపేర్ చేసుకున్నామో తెలియదు. కాబట్టి మీరు చూసి నాకు కామెంట్ రాయండి. అక్క మీరు ప్రిపేర్ చేసుకుని తిన్నాక రాయండి నాకు, అక్క చాలా బాగుంది, సూపర్గా ఉంది, దీని టేస్ట్ మేము చూసాము అని కామెంట్ రాయండి. సాయంత్రం టైంలో సూపర్ టేస్టీతో స్నాక్స్ చేసుకుందాం. వాటికి ఏమేం కావాలో చూపిస్తాను, వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి, నేను కార్న్ ఇలా ఉడకబెట్టుకున్నాను, కుక్కర్లో పెట్టి ఉడికించుకున్నాను. ఓకే, వీటిని కట్ చేసుకుందాం. ఓకే అండి, కట్ చేసుకున్నాం కదా, కలుపుకుందాం. ఇవ్వండి, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కట్ చేసుకున్న 5 పచ్చిమిరపకాయలు, అల్లం 1 ఇంచి అల్లం, కట్ చేసుకున్న స్వీట్ కార్న్, తరిగి పెట్టుకున్న తోటకూర, కరివేపాకు, సాల్ట్ వేస్తున్నాను. వీటిని ఒకసారి మిక్స్ చేసుకుందాం. శనగపిండి, ఇదిగోండి ఇట్లా కలుపుకున్నాము, అయిపోయింది కదా. ఇక పొయ్యి వెలిగించుకుందాం. ఇదిగోండి పకోడీ చేసుకుందాం. కలిపి పెట్టుకున్న పిండి, ఇది స్వీట్ కార్న్ తోటకూర పకోడీ స్పెషల్ అన్నమాట. సూపర్ టేస్టు, మంచి గుడ్ హెల్దీ, బలము, చాలా మంచిది అనమాట పిల్లలకి. అందుకని నేను మా పిల్లలకి స్వీట్ కార్న్తో తోటకూరతో పకోడీ వేస్తున్నా. ఓకే అండి, చూసారా ఎట్లా కాలనీయో, చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. చూసారా కాలనీ ఇలా కాల్చుకోవాలి, మామూలు టేస్ట్గా ఉండదండి ఇది.
ఇదిగోండి, చేసుకుందాం. ఇదిగోండి, కాలుతుంది కదా, చాలా టేస్ట్గా ఉందండి, సూపర్గా ఉంది. అయిపోయిందండి, తీస్తున్నాను. ఓకే, కట్టేస్తున్నాను, అయిపోయింది. మీకు నచ్చినట్టయితే ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.